బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. ఆకు వక్క పెట్టిన చాలును ఆపద్బాంధవుడితడండి. చిటికెడు విభూది వేసిన చాలును దుఃఖము తొలుగండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. సృష్టి స్థితి లయ కారణభూతుడు దత్తాత్రేయుని కొలవండి. శిరమును వంచి మృక్కిన వారికి పాపము విడునండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. అండపిండ బ్రహ్మాండములంతట నిండిన దేవుని కనరండి. ఇంద్రుడాదిగా సకల సురులకును ఇష్ట దైవమగుమూతండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. రాజు పేద భేదము లేదని మోక్షమునిచ్చే స్వామండి. ఏమీ తెలియని దీనుడైనను దరికి చేర్చే తండ్రండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. పిన్నలు పెద్దలు అందరూ చేరి భక్తితో చేసే వ్రతమండి. చేసిన చూచిన విన్న వారికి సిరులను ఇచ్చుట నిజమండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి. శ్రీ త్రినాథ చరితము చెప్పిన వినుటకు వీనుల విందండి. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపము ఇచ్చట చూడండి.